అందరికీ నమస్కారం. Welcome to S R K news. Tallapudi మండలం తాడిపూడి గ్రామం ఇటీవల గోదావరి నదిలో ప్రమాదవశాత్తు చనిపోయిన మృతుల కుటుంబాలను పరామర్శించిన Rajahmundry M P Purandeswari, M L C Somu Veerraju, Kovvur M L A Muppidi Venkateswararao కలిసి పరామర్శించారు. ఈ సందర్భంగా పురంధరేశ్వరి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం తరఫున కుటుంబాలకు ఎప్పుడు అండగా ఉంటామని మృతుల కుటుంబాలు భరోసా ఇచ్చారు. వ్యక్తిగతంగా కుటుంబానికి యాభై వేలు చొప్పున ఐదు కుటుంబాలకు రెండు లక్షల యాభై వేలు ఆర్థిక సాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గత వారంలో ఎవరైతే చనిపోయినటువంటి కుటుంబాలు ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబాలకి అండగా ఎన్డీఏ కూటమి గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఎంపీ పురంధేశ్వరి గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు వారి సహకారంతో ఒక్కో కుటుంబానికి ప్రభుత్వం తరఫున ఐదు లక్షల రూపాయలు వారి కుటుంబానికి అందజేయటం జరిగింది. అంతేకాకోకుండా భవిష్యత్తులో వారి యొక్క కుటుంబాల పరిస్థితులు బట్టి, వారి యొక్క డిపెండెన్సీని బట్టి, పిల్లలు చదువుకున్నటువంటి వాళ్ళకి కానీ లేదా ఇంట్లో ఉన్న పరిస్థితులు బట్టి కానీ ప్రభుత్వం ఇంకా ఫర్దర్ గారు కూడా ఏం చేయాలనేటువంటి దాని మీద ఇప్పుడు వస్తూనే ఎంపీ గారు దాని మీద కూడా డిస్కషన్ కూడా చేశారు. పురంధేశ్వరి మేడం గారు ఆ కుటుంబాలను మనం ఇంకా భవిష్యత్తులో ఏ విధంగా ఆదుకోగలము ఏంటనేటువంటి దాని మీద కూడా మాట్లాడారు. దుర్ఘటన జరిగిన వెంటనే కూడా ఫోన్ చేసి కలెక్టర్ గారితో కానీ ఆర్డీఓ గారితో కానీ నాతో కూడా మాట్లాడి వెంటనే ఆ కుటుంబాల దగ్గరికి వెళ్ళి వీరంతా మనం ఎన్డీఏ కూటమి తరఫున ఆదుకోవాలనే విధంగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా తెలియజేయడం జరిగింది. అందులో భాగంగానే వెంటనే వారం రోజులు కూడా తిరక్కోకుండానే వారికి ఆ కుటుంబాలకి, ఎందుకంటే ఇందాక మేడం గారు ఎంపీ గారు చెప్పినట్టుగా వారికి మనం ఎంత సహకారం అందించినా ఏం చేసినా ఆ పిల్లలు లేనటువంటి లోటు అయితే కనుక ఎవరు కూడా మనం తీర్చలేం. అదొక దురదృష్టకరం సంఘటన. ఆ కడుపు కోత ఏదైతే ఉందో ఆ తల్లిదండ్రులకు తెలిస్తే అది బాధ అనేది బయట వాళ్ళు ఎన్ని చేసినా కానీ అది మనం తీర్చలేం. అయినప్పటికీ కూడా జరిగినటువంటి సంఘటన జరిగింది కాబట్టి అది ఒక దురదృష్టకరం సరే కాబట్టి ప్రభుత్వం వారిని ఏ విధంగా వారి కుటుంబాలను ఆదుకోవాలి ఏంటంటే దాని మీద ఖచ్చితంగా మేము ఇటు ఎంపీ గారు నేను కూడా అవసరమైతే కలెక్టర్ గారితో ఆర్డీఓ గారితో సంబంధిత అధికారులతో కూడా మాట్లాడి మనం ఎట్లాగ ముందుకు వెళ్ళాలనే దాని మీద కూడా ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా అట్లా ఆలోచిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా.
చాలా బాధాకరం. ఒకే గ్రామానికి చెందినటువంటి చేతికి అందొచ్చినటువంటి బిడ్డలు ఐదుగురు ఒకే దుర్ఘటనలో మృతి చెందటం అనేది ఇది ఏ తల్లిదండ్రులకైనా కూడా ఇది చాలా కడుపు కోతకి గురి చేసేటువంటి అంశం. అందులోనూ పిల్లలు చక్కగా చదువుకుంటున్నారు కదా, చేతికి అందొస్తారు అనుకునే సమయంలో వారు ఇంటికి రావడం, సరదాగా బయటకు వెళ్ళడం, ఏదో స్నానానికి అని చెప్పి నదిలోకి దిగి ఈ రకంగా దుర్మరణ పాలవటం అనేది ఎవరు కూడా దీన్ని భరించలేనటువంటి శోకం అని చెప్పి మనం అందరం అంటే మీ అందరికీ కూడా తెలుసు. అయితే ఈ సందర్భంలో సోదరులు ఎమ్మెల్యే వెంకటేశ్వరరావు గారితో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఈ కుటుంబాలను ఎలా ఆదుకోవాలి అనేటువంటి విషయం మీద కూడా చర్చించడం జరిగింది. ఆర్డీఓ గారితో చర్చిస్తున్నటువంటి సందర్భంలో కొంతమేరకు లోతు తక్కువగా ఉంటుంది. అయితే అక్కడ ప్రాజెక్ట్ ఉన్నటువంటి సందర్భంలో ఆ నీళ్లు ఫోర్స్ తోటి అక్కడ పట్టడంతో గుంతగా ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. కనుక అనుకోకుండా పిల్లలు అక్కడ లోతు లేదు అనేటువంటి భావనతోటి ముందుకు వెళ్ళి అక్కడ ఈ దుస్సంఘటనకి గురయ్యారు అని చెప్పి ఆర్డీఓ గారు కూడా తెలియజేయటం జరిగింది. ఏదేమైనప్పటికీ ఖచ్చితంగా కుటుంబాలని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజాప్రతినిధులైనటువంటి మా అందరి మీద ఉంది. ఈ దుర్ఘటన జరిగిన వెను వెంటనే కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, అధికారులు అందరూ స్పందించినటువంటి తీరు ఏదైతే ఉందో అదే విధంగా ప్రజాప్రతినిధులు కూడా స్పందించినటువంటి తీరు ఆ ఇది వెంటనే స్పందించి మేము ఉంటాము అని చెప్పి ముందుకు రావడం అనేది. అయితే ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ప్రతి వెంటనే ముఖ్యమంత్రి వారికి రావటువంటి ఉందో వెంటనే వారికి అయితే కుటుంబాన్ని ఇంకా మున్ముందు కూడా, ఎందుకంటే ఇందాక అయితే ఈ కుటుంబం ఒక్కడి మాకు అదే విధంగా కొందరు చనిపోయారు. కుటుంబాలకి కొంచెం ఆసరా ఇవ్వాల్సినటువంటి అవకాశం కూడా ఉన్నది. ఆ విషయం మీద ఖచ్చితంగా దృష్టి కేంద్రీకరిస్తానని చెప్పి వెంకటేశ్వరరావు గారు కూడా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. మేము కూడా ఈ కుటుంబాలకి ఖచ్చితంగా అండదండగా నిలబడుతూ వారికి అన్ని విధాలా మా సహకారాన్ని అందిస్తూ వారి కుటుంబాలకి మేము వెన్నుదండుగా నిలబడతామని చెప్పి వారందరికీ కూడా తెలియజేసాం. ఏదేమైనప్పటికీ ప్రజాప్రతినిధులు ఎంత ముందుకు వచ్చి ఎంత సహకారం అందించినా ఇది ఖచ్చితంగా మనం అనుకోనటువంటి అనుకోని కాదు, మనం ఆలోచించలేనటువంటి బాధాకరమైనటువంటి విషయం. కుటుంబాలకి కొంచెం ధైర్యంగా ఉండమని చెప్పడం తప్పించి మా లాంటి వారు చేయగలిగింది అంటే ఇతరత్ర సహాయం అందించడం మినహా చేయగలిగింది ఏమీ లేదు. ఖచ్చితంగా కుటుంబాలకి అండగా నిలబడతాము. ఈ దుస్సంగ ఈ ఈ దుర్ఘటన తెలిసిన వెను వెంటనే నేను ఎమ్మెల్యే గారితో అదేవిధంగా కలెక్టర్ గారితో మాట్లాడి ఎప్పటికప్పుడు ఇక్కడ విషయాలు తెలుసుకోవటం కూడా జరిగింది. వారు కూడా చాలా చక్కగా స్పందించి వెంటనే ప్రభుత్వం దృష్టికి విషయాలను తీసుకుని వెళ్ళారు కూడాను. ఆ ఇది నిజంగా మనం అనుకోనటువంటి దుర్ఘటన ఇది. ఆ కుటుంబాలు ఆత్మస్థైర్యంతో ఉండాలని, వారికి ఆ రకమైనటువంటి ఆత్మస్థైర్యం భగవంతుడు ప్రసాదించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.